శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. స్త్రీ ఆఖ్యానం. బ్రాహ్మణుడు పలికెను, ఓ విష్ణు, మాండవ్యమునికి శూలమును గుచ్చుటకు కారణమేమి? పతివ్రత భర్తకు కుష్ఠవ్యాధి కలుగుటకు కారణమేమిటి? హరి పలికెను, మాండవ్యముని బాల్యంలో బాల్య చాపల్యం వల్ల రెక్కల పురుగు వెనుక భాగంలో ఒక గడ్డిపోచను పెట్టి దాన్ని వదులుచుండెను. ఆ పాపం వల్ల అతడు ఒక రాత్రి ఒక పగలు గొప్ప కష్టం అనుభవించెను. అయితే అతడు సమాధిలో ఉండటం వల్ల ఆ శూలం పొడుచుట వల్ల కలిగిన నొప్పి తెలియలేదు. పతివ్రతకు భర్త అయిన బ్రాహ్మణుడు పూర్వం ఒక కుష్ఠరోగిని కొట్టినందువల్ల ఇంద్రియ నిగ్రహం లేకపోవటం వల్ల అతనికి కుష్ఠరోగం వచ్చింది. పూర్వం నలుగు గౌ నలుగురు గౌరీవల గౌరీలను మరియు ముగ్గురు పుత్రికలను బ్రాహ్మణులకు ఇచ్చెను. అందువల్లనే అతడు పతివ్రత అయిన భార్యను పొందెను. బ్రాహ్మణుడు పలికెను, భార్య అయోగ్యురాలు అయితే అతడు స్వర్గమును పొందడు. శ్రీహరి పలికెను, కొందరు అయోగ్యులైన స్త్రీలుందరు. భర్త వారికి ఏమిచ్చినా వారికి చాలదు. వీరిని కాపాడుటకు వీలు కాడినప్పుడు వారిని స్మరించరాదు. స్త్రీకి ద్వేషి ప్రీతిపాత్రుడు ఎవ్వరూ ఉండరు. అరణ్యంలో గోవులు కొత్త గడ్డిని వెతుక్కుంటూ ముందుకు వెళ్ళినట్లు స్త్రీలు కొత్త వారిని వెతుక్కుంటారు. ధనహీనుడు, విరూపుడు, గుణహీనుడు, భృత్యుడు అయిన వారిని చేరుదురు. గుణవంతుడు ఉత్తమ వంశం వంశం వాడు, ధనవంతుడు అయిన భర్త ఉండను నీచిని పొందుదురు. ఈ విషయంలో ఉమానారద సంవాదం వినుము. అది వింటే నీకు స్త్రీల గురించి తెలుస్తుంది. స్వాభావికంగా నారదుడు లోకం గురించి తెలుసుకోవాలన్న కుతూహలం కలవాడు. ఇదే విషయం ఆలోచిస్తూ ఒకసారి కైలాసంలో ఉన్న పార్వతీదేవి వద్దకు వెళ్ళి ఇలా అడిగాడు. దేవి, స్త్రీల యొక్క దుశ్చేష్టల గురించి తెలుసుకోవాలని ఉంది. స్త్రీల గురించి బాగా తెలిసిన దానవు నీవు. అజ్ఞాని అయిన దాను నాకు ఆ విషయం తెలుపుము. అజ్ఞాని అయిన నాకు ఈ విషయం తెలుపవలెను. దేవి పలికెను, యువతుల చిత్తం పురుషులపై లగ్నమగును. ఆ సమయాల్లో వీరికి యోగ్యులైనను అయోగ్యులైనను వారికి యోగ్యులుగానే కనిపిస్తారు. అందంగా కనిపించే పురుషుని చూసినప్పుడు ఆమె యోని ద్రవించును. వారికి స్థలం సమయం లభించినప్పుడే వారికి సతీత్వం ఉంటుంది. స్త్రీ నేతికుండ వంటిది, పురుషుడు మండుచున్న నిప్పుల వంటి వాడు. అందువల్ల నెయ్యిని అగ్నిని ఒకచోట ఉంచరాదు. మావటి ఏనుగును అంకుశంతో నియంత్రించినట్లు ఆమె రక్షకులు తండ్రి, భర్త మొదలగువారు. ఆమెను ప్రేయతో ప్రేమతో నియంత్రించాలని చిన్నతనంలో తండ్రి, యవ్వనంలో భర్త, వృద్ధాప్యంలో పుత్రులు ఆమెకు రక్షకులగుదురు. అందువల్ల స్త్రీని ఎప్పుడు ఎవరి ఎవరో ఒకరి రక్షణలో ఉంచాలి. స్త్రీలు రక్షణ లేకుండా స్వతంత్రంగా ఉంటే వర్ స్వతంత్రంగా ఉంటే వర్తింతురు. పురుషులచే ప్రేరేపించబడి తప్పు మార్గంలో వెళతారు. వండిన ఆహారం కాపాడకపోతే అది ఎలా కుక్కల పాలు కాకుల పాలు అగునో అలాగే రక్షణ లేకపోతే స్త్రీలు తప్పు మార్గంలో వెళతారు. అటువంటి నడత వల్ల వంశం చెడిపోతుంది. వర్ణ సంకరానికి అవకాశం ఉంటుంది. అనంతరం కులమంతా నశించి మ్లేచ్చులగును. కొందరు స్త్రీలు కులాన్ని ఉద్ధరిస్తారు ఉద్ధరిస్తారు, మరికొందరు నాశనం చేస్తారు. అందువల్ల బుద్ధిమంతుడు ప్రయత్నపూర్వకంగా మంచి కులంలో పుట్టిన స్త్రీని వివాహం చేసుకోవాలి. స్త్రీలు తండ్రి మరియు భర్త వంశమును సమంగా చూసుకుందరు. ఉద్ధరిస్తే రెండు వంశాలను ఉద్ధరిస్తారు. సాధ్వి రెండు వంశాలను తరింపచేయును. దుష్టురాలు వంశమును నాశనం చేయును. ఈ సంసారంలో స్వర్గము, కులము, కీర్తి, అపకీర్తి, పుత్రుడు, పుత్రిక, స్నేహితులు అన్నీ స్త్రీ ఆధీనం. అందువల్ల బుద్ధిమంతుడు పుత్రులను పొందుటకు ఉత్తమ స్త్రీని పొందాలి. రజస్వలైన స్త్రీని రమించువాడు బ్రహ్మహత్య, భ్రూణహత్య చేసిన వాడే నరకాన్ని పొందును. అజ్ఞానంతో కానీ, ఇష్టంతో కానీ, అయిష్టంతో కానీ సాధ్వైన భార్యను ఎవరు వదులుతారో వారు స్త్రీ హత్యా దోషం పొంది తప్పక నరకాన్ని పొందుదురు. స్త్రీని అపహరించిన వాడు చండాలుడగును, భార్యను వదిలినవాడు పతితుడగును. అటువంటి వాడు భార్యను భుజాలపై కూర్చుండబెట్టుకొని అనంతకాలం యమలోకంలో ఉండును. ఆమె మలమూత్రాలు అతనిపై సదా పడుచుండును. ఈ విధంగా వేల సంవత్సరాల భారం భరించును. ఆ తర్వాత రౌరవ నరకానికి వెళ్ళి అక్కడ తన శరీరంపై ఎన్ని రోమాలున్నాయో అన్ని సంవత్సరాలు అక్కడుండును. ఆ తర్వాత అనేక కీటకాది జన్మలెత్తి పిదప మానవ జన్మనెత్తును. పూర్వపు దోషం వలన కలహములను దుఃఖములను పొందును. ఈ విధంగా మూడు జన్మలనెత్తిన పిదప అతడు పాప విముక్తుడగును. అతని భార్య కూడా ముందు చెప్పినంత కాలం నరకాన్ని అనుభవించి ఆ తర్వాత కాకి, నక్క మొదలైన జన్మలెత్తి దుర్గంధ పదార్థములు తిని మానవ జన్మనెత్తి వైధవ్యం పొందును. ఎవరైతే మ్లేచ్ఛజాతి స్త్రీని కాని చండాల స్త్రీని కాని పొందునో అటువంటి వానికి పరభార్యకు చెప్పిన కాలం మూడు నాలుగు రేట్లు అధికంగా నరకమును పొందును. తల్లి వంటి వారితో రమించువాడు శాశ్వత నరకం అనుభవించును. మరియు కూతురుతో సమానమైన వారితో రమించు వారికి ప్రాయశ్చిత్తమే లేదు. అతడు బ్రహ్మహత్యా పాపాన్ని పొందును. అతడు అంధత్వమును బధిరత్వమును పొందును. స్త్రీల గురించి అశ్లీలంగా మాట్లాడేవాని పాపానికి ప్రాయశ్చిత్తమే లేదు. బ్రాహ్మణుడు పలికెను, స్వామి, ఈ విధంగా దుష్కృతాలు చేసిన వానికి మోక్షం ఎట్లు లభించును? దయచేసి చెప్పవలెను. ఈ స్త్రీలతో రమించువాడు బాగా కాల్చిన లోహ స్త్రీ బొమ్మను ఆలింగనం చేసుకుని మరణిస్తే అతడు పునీతుడగును, వేరొక లోకానికి వెళ్ళును. గృహస్థాశ్రమం వదిలి చిత్తమును నాయందే లగ్నం చేసి నిత్యము గోవిందా అని స్మరించువాని పాపములన్నీ నశించును. మానవుడు ఎన్ని బ్రహ్మహత్యలు చేసినను, గురుపత్ని గమనం చేసినను, మద్యం తాగి వందల లక్షల పాపాలు చేసిన, బంగారం దొంగిలించిన, ఇంకా గొప్ప పాపాలు చేసిన అవన్నీ గోవిందుని నామం స్మరిస్తే ఎండుగడ్డి పత్తి అగ్నిలో దగ్ధమైనట్టు దగ్ధమగును. అందువల్ల గోవిందుని నామం సదా స్మరించాలి. అజ్ఞానం వల్ల చేసిన పాపాలన్నీ గోవిందనామ స్మరణ వల్ల నశించును. కానీ గోవిందనామ స్మరణ చేస్తే పాపం పోతుంది అన్న భావనతో సదా పాపములు చేయటం నామాపరాధమవుతుంది. దానివల్ల వజ్రలేపనం వలె పాపం చేసిన వారిని పాపం ఎన్నడూ విడవదు. గృహస్థుడు గోవిందుని పూజించి గోవిందా గోవిందా అని ఘోషిస్తే అతడు సర్వపాప విముక్తుడగును. సూర్యగ్రహణ కాలంలో భాగీరథి నదీ తీరంలో కోటి గోవులను దానం చేస్తే ఎంతటి ఫలం లభించునో అంతకంటే వెయ్యి రెట్లు అధిక ఫలాన్ని గోవిందుని కీర్తన చేయుట వల్ల లభించును. అతడు శాశ్వతంగా నా లోకంలో నివసించును. కోరినంత కాలం అతడు నా లోకంలో ఉండి ఆ తర్వాత అతడు సార్వభౌముడై జన్మించును. పురాణంలో చెప్పబడ్డ నా కథలను విన్నవాడు నన్ను పొందును. అందువల్ల ధర్మానికి నిధులైన పురాణాలను వినాలి, చదవాలి, వినిపించాలి. అటువంటి వాడు నా సాయుధ్యం పొందును. మరొక విషయం కూడా వినుము. పరిస్థితుల ప్రభావం వల్ల స్త్రీ వలన కలిగిన దోషం గురించి పూర్తిగా చెప్పెదను వినుము. ఒక మంచి రోజున బ్రాహ్మణునికి మహాఫలవంతమైన జలకుంభమును ఆయా కాలంలో ధాన్యములను దానం చేయుట వల్ల సమస్త పాప విముక్తుడై శాశ్వత స్వర్గం పొందును. ఓ విప్ర, పతివ్రత యొక్క దృఢమైన గుణం నీకు చెప్పెదను. పతివ్రత వల్ల ఆమె వంశం పావనమగును, సదా ఐశ్వర్యం కలిగి ఉండును. రెండు కుటుంబాలు స్వర్గమును పొందును. భర్తతో పాటు స్వర్గమును పొందును. భర్త తాగుబోతూ, బ్రహ్మఘాతకుడు, అయోగ్యుడు అయినను పతివ్రత అయిన భార్య ప్రభావం వల్ల అతడు కూడా స్వర్గం పొందును. పతివ్రత భర్తను వదిలి ఎన్నడూ ఉండదు. భర్త మరణించిన పతివ్రత తన పాతివ్రత్య ప్రభావం వల్ల తను కూడా మరణించును, స్వర్గం పొందును. భర్త మరణిస్తే బ్రాహ్మణ స్త్రీ సహగమనం చేయరాదు. ఇది బ్రహ్మ శాసనం. యతివలే ఉండవచ్చును, లేనిచో ఆమెకు ఆత్మహత్యా దోషం సంభవించును. నరోత్తముడు పలికెను. అన్ని జాతుల్లో బ్రాహ్మణ జాతి శ్రేష్టమంటారు. బ్రాహ్మణ శ్రేష్ఠునితో సహగమనం ఎందుకు చెయ్యకూడదు? భగవంతుడు పలికెను. బ్రాహ్మణ స్త్రీ సాహసకర్మను ఎన్నడూ చేయరాదు. అలా చేయమని ప్రోత్సహించేవాడు బ్రహ్మహంతకుడు. బ్రాహ్మణ స్త్రీ చేయవలసిన వ్రతం గురించి చెప్పెదను, శ్రద్ధగా వినుము. బయట నుంచి పదార్థములు కొని తినకూడదు. ఒక సంవత్సరం అలా ఉంటే వెయ్యి అశ్వమేధాయాగ ఫలమును పొందును. ఇష్టదేవుని పూజించుట ఉత్తమమైన వ్రతం. హరివ్రతములు ఆచరించాలి. భర్తకు పిండాలను, తర్పణలను విశ్వాసంతో సమర్పించాలి. అటువంటి స్త్రీ విష్ణువును పొంది కోట్ల కొలది యుగములు విష్ణులోకంలో వసించును. మహావ్రతం పొందిన ఆ స్త్రీ రెండు కుటుంబాల్లోనూ వందల వేల కుటుంబ సభ్యులను పునీతులను చేయును. అందువల్ల ఆమె బంధువులు, పుత్రులు, సోదరులు ఎవరైనాను వ్రతలోపం లేకుండా చూడవలెను. హరివాసరం నాడు వ్రతలోపం జరిగినచో జన్మజన్మల్లోనూ వైధవ్యం తిరిగి ప్రాప్తించును. చేపలు, మాంసం వంటి నిషిద్ధ పదార్థాలను తింటే వ్రతలోపం జరిగి కుక్క జన్మనెత్తును. వైధవ్యాన్ని పొందిన స్త్రీ మైథునం చేస్తే నరకం అనుభవించి గద్దగా పది జన్మలెత్తును. ఆ తర్వాత తోడేలుగా రెండు జన్మలెత్తి పిదప నరజన్మ ఎత్తును. వ్రతలోపం జరిగితే బాల్యంలోని వైధవ్యం దాసీత్వం ప్రాప్తించును. ద్విజుడు పలికెను. కన్యాదాన ఫలమేమిటి, దాసీ ఫలమేమిటి? నా ఇందు దయతో క్రమంగా చెప్పవలెను. భగవంతుడు పలికెను. రూపవంతురాలు, గుణవంతురాలు, ఉత్తమలోక కులంలో జన్మించినది, యవ్వనంలో ఉన్నది, సర్వాభరణాలచే అలంకరించబడినది అయిన కన్యను దానం చేస్తే వనములు పర్వతములతో నిండిన భూమిని దానం చేసిన ఫలం పొందును.
దీనికి భిన్నంగా దక్షిణ తీసుకుంటే నరకం పొందును. ఏదో ఒక కోరికతో అయోగ్యుడైన వానికి పుత్రికను దానమిస్తే రౌరవ నరకం పొంది తర్వాత చండాల జాతిలో పుట్టును. ఈ విధంగా ఏమీ కోరికలు లేకుండా యోగ్యుడైన వానికి తన పుత్రికను ఇస్తే అక్షయ ఫలం పొందును. వివాహ సమయంలో ఇచ్చే భూమి, గోవులు, బంగారం, ధనం అక్షయమగును. దానమిచ్చిన వాడు నేను దానమిచ్చాను వెనక్కివ్వు అని అడగకూడదు. అలా చేసిన వాడు నరకం పొందును. వివాహ సమయంలో కన్యాదానం చేయవాడు తప్పక దానం చేయవలెను, బహుమానములు ఇవ్వవలెనని అర్థం. అలా చేయకపోతే దాసులగును. దగ్గరలో ఉన్నవానికి, దూరంగా ఉన్నవానికి, గొప్ప ధనవంతునికి, ధనహీనునికి, కులహీనునికి, మూర్ఖునికి, ఈ ఆరుగురికి పుత్రికనివ్వకూడదు. అలాగే ముసలివానికి, దీనునికి, వ్యాధిగ్రస్తునికి, మరొక దేశంలో ఉన్నవానికి, కోపిష్టికి, సంతుష్టుడు కాని వానికి, వీరు ఆరుగురికి ఎన్నడూ పుత్రికనివ్వరాదు. ఇస్తే నరకం పొందుతారు. ఆశ వల్ల కానీ, పరువు కోసం కానీ, పరివర్తన అంటే ఒకటి ఇచ్చి మరొకటి పొందాలనే ఉద్దేశం కోసం కానీ కన్యాదానం చేస్తే నరకం తప్పక పొందును. యవ్వనంలో ఉన్న సుందరిని సర్వాలంకారాలతో శయ్యతో మునులకు దానమిస్తే అనంతమైన ఫలం పొందును. యువతి కన్యలను దానం చేసినచో ఒకే ఫలం లభించును. కన్యను వరునికి ఇవ్వవలెను, యువతిని బ్రాహ్మణునికి ఇవ్వవలెను. ఉత్తమమైన ఈ ఆఖ్యానం విన్నవారికి పాపములన్నీ నశించును, సర్వశాస్త్ర విశారదుడగును, క్షత్రియుడు విజయం పొందును, జన్మజన్మల్లో చేసిన పాపాలు నశించును, స్త్రీలు సౌభాగ్యాన్ని పొందుతారు. ఓం శాంతి శాంతి శాంతి.